ఆత్మీయ విశ్వాసి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశం ప్రార్థన. ప్రార్థన అంటే మాటల సమాహారం కాదు, మన హృదయ స్పందన. చాలా మంది ప్రార్థన చేస్తారు, కానీ కొందరు ప్రార్థనలకు మాత్రమే అద్భుతమైన జవాబులు వస్తాయి. బైబిల్ ఆధారంగా ప్రార్థనలోని నిజమైన శక్తిని, ప్రార్థన మన జీవితాన్ని ఎలా మారుస్తుందో చూద్దాం. ప్రార్థించేటప్పుడు మొదటిగా ప్రార్థనలో స్పష్టత ఉండాలి. You must be very specific about what you are asking. మనం దేవుణ్ణి చాలాసార్లు అస్పష్టంగా అడుగుతాం. ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నాకు సహాయం చేయి అని. ఇవి మంచివే, కానీ దేవుడు మన పరలోక తండ్రి అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు మన విన్నపాలు తెలియజేసేటప్పుడు స్పష్టంగా ఉండాలి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లను ఒక నోట్బుక్ లో వ్రాసుకుని ప్రతిరోజు ప్రార్థించండి. దేవుడు వాగ్దాన పాలకుడు, ఆయన మాట తప్పడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:6 ఏమి తెలియజేస్తున్నదంటే, ఏ విషయంను గురించి చింతపడకుడి, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతతో మీ విన్నపాలు దేవునికి తెలియజేయుడి అని చెప్తున్నది. ఇక రెండో విషయము, మనం వేడుకుంటున్నది ఎవరిని? సర్వశక్తిమంతుడైన మన పరలోకపు తండ్రిని. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రార్థిస్తున్నది సింహాల నోళ్లు మూయించిన దేవునితో, లాజర్ను సమాధి నుండి లేపిన దేవునితో, ఎర్ర సముద్రాన్ని చీల్చిన సర్వశక్తిమంతునితో. ఆ విషయం మనము దృష్టిలో ఉంచుకొని ప్రార్థన చేయాలి. ఆయన కనిపించకపోయినా, ఆయన ప్రజెన్స్ మనకు ఫిజికల్ గా ఫీల్ అవ్వకపోయినా, ఆయన ఎప్పుడూ మన పక్షాన పని చేస్తూనే ఉన్నాడు. కాబట్టి సంపూర్ణ విశ్వాసంతో అడగాలి.